Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా, ఉద్యోగ మరియు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే జనవరి 19th రోజున మరి ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవం, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనకు జనవరి 19th జరుపుకుంటాం. సో ఈ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత అది. ఇక వీడియోలోకి వెళ్దాం. రైట్, tspsc కి కొత్త బాసు ఎవరు? ముగిసిన అప్లికేషన్ ప్రాసెస్. చైర్మన్ రేస్లో ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐపీఎస్లు ఉన్నారంట. సో దావోస్ నుంచి మరి సీఎం రాగానే నిర్ణయం తీసుకునేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. సో మనకు కొత్త చైర్మన్ కోసం మరి అప్లికేషన్లు ప్రాసెస్ అయితే నిన్న సాయంకాలం ముగిసిపోయింది. సో ఈ యొక్క చైర్మన్ రేస్లో ఇద్దరు ప్రొఫెసర్లు ఉన్నారంట, ఇద్దరు ఐపీఎస్లు ఉన్నారంట. Telangana State Public Service Commission TSPSC ప్రక్షాళనపై రాష్ట్ర సర్కారు ఫోకస్ చేసిన సంగతి మీకు తెలిసింది. అందులో భాగంగా కొత్త టీంను నియమించేందుకు మరి కసరత్తు షురు చేసింది. ఇప్పటికే అప్లికేషన్ ప్రాసెస్ ముగియగా మరి కమిషన్ చైర్మన్గా ఇద్దరు ఐపీఎస్లతో పాటు ఇద్దరు ప్రొఫెసర్ల పేర్లు మరి ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన నుంచి రాగానే tspsc మెంబర్స్ నియామకంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి అన్నమాట. సో రేపు 20వ తారీఖున మనకు ముఖ్యమంత్రి సార్ మళ్ళీ రిటర్న్ వస్తారు దావోస్ నుంచి. ఆ తర్వాత దీనిపైన ఏదో ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, ఈ యొక్క చైర్మన్ పదవికి దాదాపుగా సుమారు ఎంత లేదన్నా కానీ 200 అప్లికేషన్లు, 200 వరకు అప్లికేషన్లు అయితే వచ్చాయని సమాచారం అయితే ఉన్నది. సో భర్తీకి మరింత ఆలస్యం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీతో పాటు జేఎన్టీయూ మరియు కాకతీయ యూనివర్సిటీల ప్రొఫెసర్లు చైర్మన్, మెంబర్ పోస్టుల కోసం మరి దరఖాస్తు చేసుకున్నారు. దీంతో పాటు కొందరు ప్రైవేటు విద్యా సంస్థలో పనిచేసే ప్రొఫెసర్లు కానీ తర్వాత ఎన్జిఓ ప్రతినిధులు కూడా అప్లై చేసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి మెంబర్ అరుణ కుమార్ని కూడా త్వరలో రిజైన్ చేయించేటటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో మరి చైర్మన్ సహా 10 మంది పోస్టులను భర్తీ చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. వచ్చిన దరఖాస్తులను స్క్రీనింగ్ చేసేందుకు సర్కారు ఓ కమిటీని నియమించే అవకాశం ఉంది. ఆ కమిటీ మరి వచ్చిన అప్లికేషన్లను పరిశీలించి డ్రాఫ్ట్ చేసి సర్కారుకు ప్రతిపాదించనుందనమాట. సో tspsc లో సగం మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల్లో తప్పనిసరిగా పనిచేసి ఉండాలనే నిబంధన ఉందన్నమాట. సో దీంతో కొందరు సర్కారు సీనియర్ ఎంప్లాయీస్ను కూడా మెంబర్లుగా పెట్టేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క చైర్మన్ రేస్లో మనకి నిరుద్యోగుల నమ్మకం కలిగించేలా మరి కొత్త చైర్మన్ను నియమించాలని చెప్పేసి సర్కార్ భావిస్తుంది. దానికోసం సరైనటువంటి వ్యక్తిని నియమించేందుకు ప్రయత్నాలను మరి ముమ్మరం చేసింది. దీంట్లో భాగంగా గత ఏడాది రిటైర్ అయినటువంటి ఓ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్తో పాటు ప్రస్తుతం సర్వీస్లో ఉన్న సీనియర్ ఐపీఎస్ను మరి ఆ పేరును పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తూ ఉందన్నమాట. ఏది ఏమైనా సరే మనకు ఒక వారం రోజుల్లో చైర్మన్ నియామకం, మొత్తం బోర్డు మెంబర్స్ నియామకాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. పెద్దల సభకు చిన్నోడు, 31 ఏండ్లకే మండలికి బల్మూరి వెంకట్ మరి అతి చిన్న వయసులో ఎన్నికైనటువంటి నేతగా రికార్డు సృష్టించారు. నామినేషన్లు దాఖలు చేసినటువంటి బల్మూరి మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరి ఎన్నిక ఏకగ్రీవమే. 22న అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు అన్నమాట. పెద్దల సభ శాసన మండలికి చిన్నోడు మరి బల్మూరి వెంకట్ ఎన్నికైతున్నారు. 31 ఏండ్ల 3 నెలల వయసులోనే మరి కౌన్సిల్లో అడుగు పెడుతున్నటువంటి నేతగా మరి రికార్డు సృష్టించబోతున్నారన్నమాట. సో ఈ సందర్భంగా బల్మూరి వెంకట్ గారికి మరి కంగ్రాచులేషన్స్. రైట్, హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి చూసినట్లయితే కౌన్సిల్ చైర్మన్గా లింబాద్రి కంటిన్యూ అవుతున్నారంట. సవరణ జీవో రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం Telangana state higher education council chairman professor R Limbadri, vice chairman professor Venkataramana ఆయా బాధ్యతల్లో యథావిధిగా కొనసాగుతారని చెప్పేసి సర్కార్ అయితే ప్రకటించిందనమాట. రిటైర్డ్ అయినా కానీ ఇన్ సర్వీస్లో ఉన్నారు. దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్లలో 32 డిపార్ట్మెంట్లు 1049 మంది, పురపాలక శాఖలో దాదాపుగా 178 మంది ఉన్నారంట. సివిల్ సప్లైస్, హయ్యర్ ఎడ్యుకేషన్లోనూ ఎక్కువే ఉన్నారంట. సగటున ఒక్కొక్కరికి 1.5 లక్షల జీతం అంట. సో నెలకు 16 కోట్ల భారం అసలు వీళ్లకు జీతాలు ఇవ్వడం వల్లనే ఉంటుందంటూ మరి ఒక నివేదిక అయితే బయటికి తీశారు. వీళ్ళందరినీ తీసేసి మరి ఈ యొక్క పోస్టులను అన్ని కూడా మనకు డైరెక్ట్గా గ్రూప్ 1, గ్రూప్ 2 అందులో చేర్చి డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతా ఉన్నారు అనమాట. రైట్, tspsc పదవులకు 100కు పైగా దరఖాస్తులు వచ్చాయి. సో అది చూసాం మనం. ఎవరు చైర్మన్ అనేది మనకు ఆ యొక్క సెర్చ్ కమిటీ పరిశీలించి అర్హులైనటువంటి వారి పేర్లను ప్రభుత్వానికి ప్రతిపాదించనుందన్నమాట.
ఎస్, tspsc పదవులకు భారీగా దరఖాస్తులు, 160 దాటిన అప్లికేషన్లు ప్రొఫెసర్లు, గ్రూప్ 1 అధికారులు అప్లై చేశారంటూ దిశ పేపర్లో కూడా రావడం జరిగింది. ఎస్ఎస్సి బోర్డు పేరుతో నకిలీ వెబ్సైట్స్ అంట కేసు నమోదు చేసినటువంటి సిటీ సైబర్ పోలీసులు డేటాను అక్రమంగా సేకరించడానికేనా అన్న అనుమానాలు ఉన్నాయి. సో నకిలీ వెబ్సైట్, ఇదేమో నకిలీ వెబ్సైట్, అధికార వెబ్సైట్ ఇక్కడ కింద చూడొచ్చు. ఇలాంటి వెబ్సైట్లు కూడా నడుపుతున్నారంట. సో జర జాగ్రత్త. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు పచ్చజెండా, 29న చైర్మన్ సహా కొత్త కమిటీకి ఎన్నికలు, షెడ్యూల్ విడుదల చేసినటువంటి విద్యాశాఖ. సో సర్కారు విద్యా సంస్థల్లో ఎట్టకేలకు కొత్త స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ SMC అంట మనం రానున్నాయన్నమాట. సో దీనికి సంబంధించి ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం ఓకే చెప్పింది. ఈ నెల 22న నోటిఫికేషన్ రిలీజ్ చేసి 29న ఎన్నికలు నిర్వహించనున్నారన్నమాట. యుద్ధం కన్నా నిరుద్యోగమే మరి భయానకం. యుద్ధం జరుగుతున్న ఇజ్రాయెల్కు వెళ్తున్నటువంటి ఇండియన్ వర్కర్స్ చూడండి, ఎక్కడ కూడా ఉపాధి దొరకకపోతే ఎంత దూరమైనా పోతారు యువత. ఇక్కడ చూడండి, భారతీయులు యుద్ధం కన్నా నిరుద్యోగ భూతానికి భయపడుతున్నారు. 140 కోట్ల జనాభాతో ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల భారత్లో పట్టణాల్లో 6.6% నిరుద్యోగులు ఉన్నారని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. 29 ఏండ్ల కన్నా తక్కువ వయసు గల వారు మరి గలవారిలో 17% మంది నిరుద్యోగులని వెల్లడిస్తున్నాయి. ఈ క్రమంలో ఉద్యోగం కోసం వీరు యుద్ధక్షేత్రమైనటువంటి ఇజ్రాయెల్కు వెళ్లేందుకు కూడా మరి వెనుకాడడం లేదు. ఇజ్రాయెల్కు కార్మికులను పంపేందుకు హర్యానాలోని రోహ్తక్లో ఈ నెల 17న రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి నియామకాల కార్యక్రమానికి వేలాది మంది వచ్చారంట. సో వీరిలో తాపి మేస్త్రీలు, కూలీలు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు వంటి వారు ఉన్నారు. ఇక్కడ ఒక సంవత్సరంలో సంపాదించే దానికి 5 రెట్లు ఇజ్రాయెల్లో సంపాదించుకోవచ్చు అని వీరిలో కొందరు మీడియాకు చెప్పారనమాట. సో నిరుద్యోగం అంతే, నిరుద్యోగం ఇండియాలో పేదరికం, నిరుద్యోగం ఉన్నంత కాలం భారతదేశం డెవలప్ అవుతున్నటువంటి కంట్రీనే కానీ డెవలప్డ్ కంట్రీగా ఎదగలేదు. రైట్, tspsc చైర్మన్గా ఐపీఎస్, ప్రభుత్వ పరిశీలనలో మరి ఇద్దరి పేర్లు, ముగిసిన దరఖాస్తుల గడువు. మరి ఆ ఇద్దరు ఎవరు ఏందనేది మనకు సీఎం రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత మరి ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, 16 ఏళ్లలోపు విద్యార్థుల్ని చేర్చుకోవద్దంట, తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇవ్వొద్దు, కోర్సు మధ్యలో ఫీజులు పెంచొద్దు, శిక్షణ సంస్థలకు కేంద్రం నూతన మార్గదర్శకాలు అయితే జారీ చేసిందనమాట. సో ఏంటి, 16 ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్నటువంటి విద్యార్థులను మరి శిక్షణ సంస్థలు చేర్చుకోకూడదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఆదేశించింది. ర్యాంకులు, మార్కుల గురించి తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఏవి ఇవ్వొద్దని చెప్పేసి స్పష్టం చేసిందనమాట. సో 16 ఏళ్ల లోపు ఉంటే కనుక అలాంటి విద్యార్థులను మరి కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో చేర్చుకోవద్దన్నట్టుగా ఇక్కడ ఒక ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.